నీకు బంగారం పెడతాను కానీ పెడతా ఏమో మేము చూద్దామని ఏజెంట్ ఇరికపోయారు బాయిల పడ్డరు అయిపోయా ఉన్నాయని మన మొదటికొచ్చ కైలాస వాడలో పెద్ద పంపించినట్టే మన అంతే కదా ఆలోచన లేకుండా ఇటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుప్పకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండీ ఆయన మీరు కంగారు కట్ ఇప్పుడు వాడు ఇద్దడో ఏడో భగవంతుని కరెక్టర్ సార్ పోతాదో ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోచిస్తుంది తప్ప కడుపులిండ ప్రేమను ఇచ్చేది కిచ్చే ఉంటుంది సార్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బందు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం దాపాది మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకుండ్రు గౌరవంగా బతికేది రైతులు ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు సాయం జరిగింది అందరికి మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలి అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లు వేసుకున్నాం తప్ప ముస్లింలకు మనం చేసినా ఇమాం మౌసాలకి మన జీతం ఇచ్చినా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరిని కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడి పిల్లలు విశాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళా ఏం ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాతకాసే మోపై మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాలం ఇంకేం గత మార్చి ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగ్గతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి అడిగితే వాళ్ళని పోలీసులు అలవాటు చేయడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలుసు నాకే గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకుంటాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగు నీళ్ళు ఎప్పుడబండి మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీరికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు ఇస్తుంది నారాయణ కేట జైరాబాద్ వాళ్ళకి నీళ్లు కావాలి విత్తనరావాలి గోదావరి నీళ్లు సింగూరు నిండుతుంది నిండదు నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలొత్యి చెడు కడియలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు కొన్ని గ్రామం గెలిపించారు అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మల్లచ్చవరకు వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు అంటారు దళిత బంధుకు జైబీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన ఆయన వాళ్ళ తుల బంగారం అయితే